Sir first question, ఇది చాలా కష్టమైన ప్రశ్న.
అడుగు. ఆ, ఆ.
పంచ పాండవులు ఎంతమంది?
నేను చెప్తా సార్, నాకు తెలుసు.
జిఎం గమ్మున
అంటే గమ్మునుంటా.
జిఎం అంటే గమ్మున ఉండమని, జిఎం మూసుకో అని అర్థం. సార్ పంచ పాండవులు ఎంతమంది?
ఆ. అల్లవర్రా బాయ్, నీ అత్త మొగుల గురించి నాకెట్లా తెలుస్తుంది?
మా అత్త మొగుడు. సార్ ఈజీ. ఇదెంత?
ఒకటి, ఏ రెండు రావట్లేదు ఇప్పుడు.
ఇది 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 Right answer.
మూడు, నాలుగు, ఐదు.
రే ఆడెక్కడ చెప్పిండ్రా? ఐదు పంచపాండవులు నువ్వే చెప్పినావు.
ఎవరు?
వినుకొండ.
గ్రంథాలయం ఏరియా.
ఎస్.
కూర్చో. సరే, మొదటి ప్రశ్న, కౌరవులు ఎంతమంది?
అడుక్కో. వంద మంది.
చప్పట్లు కొట్టండి అయ్యా, ఎంత బాగా చెప్పాడో. ఇప్పుడు అదే నోటితో కౌలు కౌరవుల పేర్లు చెప్తారు చూడండి.
మైక్లో ఎందుకు కొట్టావు సార్?
కౌ కౌరవుల పేర్లు.
కౌరవులు రాముడు, రాముడు Sir, sir,
One two three, time up. G M
అరే కౌరవుల పేరు తెలియదారా? ఎందుకు వస్తావురా?
నీకు తెలుసా? నీకు తెలుసా?
సార్ రెండో ప్రశ్న చాలా కష్టమైంది.
ఆ, Okay okay,
IAS IPS అని కూడా చెప్పలేరు.
సరే సరే, మనం చెప్పేస్తాం.
మనిషికి ముక్కు ఎక్కడ ఉంటుంది?
నేను చెప్తా సార్, నాకు తెలుసు.
రే రే, నీకు దేవుడు ముఖమే చక్కగా ఇవ్వలేదు, ముక్కు గురించి చెప్ప.
అరే నిన్ననే చూసినా,
ఎక్కడ
నిన్ననే చూసా ముక్కుని, ఎక్కడ తెలియట్లేదు.
ఒక్క మీ చేస్తా ముక్కును చూడటం ఏందిరా, నీ దగ్గరే ఉంటది.
అబ్బా
సార్ సార్ వచ్చారు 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 వచ్చారు. ఇదిగో.
రే ఆ పోరం బొక్కడికి ఏం తెలుసురా? ముక్కు నువ్వే చూపెట్టినావు.
ఏ ఊరు?
వినుకొండ.
గ్రంథాలయం.
ఎస్.
మనిషికి పళ్ళు ఎన్ని ఉంటాయి?
అంటే మనిషికి పళ్ళు ముప్పై రెండు.
చెప్పండి కొట్టండి, ఎంత బాగా చెప్పాడు. ఇప్పుడు ఇదే నోటితో తలంటికి ఎన్ని ఉంటాయి చెప్తారు చూడు.
తలెట్టుకోవాలి సార్, ఒక్కసారి లెక్క పెట్టుకోండి సార్.
One two three four.
ఒకటి ముందది sir. Sir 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 sir
కొంచెమే ముందు క్వశ్చన్ అడిగేటప్పుడు ఉన్నాయా ఊడిపోయినాయా అడగాల, దాని తర్వాత చెప్పాలి సమాధానం.
ఇంటెలిజెంటా?
సార్ మూడోది, ప్రపంచంలో ఎవడు చెప్పలేడు ఆన్సర్, కష్టమైన ప్రశ్న.
ఆ,
ప్రపంచాన్ని గడగడలాడించిన టెర్రరిస్ట్ ఎవ?
నేను చెప్తా సార్, నాకు తెలిసింది. నువ్వు క్వశ్చన్ అడగక ముందే తెలుసు.
ఇంకొకసారి క్వశ్చన్ కావాలా, జాబ్ కావాలా?
జాబే కావాలా?
కూర్చో, నీకు అడిగినప్పుడు నువ్వు చెప్పు. సార్ ప్రపంచాన్ని గడగడలాడించిన terrorist.
ఆయనే టీవీలో వస్తాడు కదా,
Fifty percent right answer,
ఆయనకి గడ్డం ఉంటుంది కదా,
seventy five percent right answer.
Manmohan Singh.
పోనీ అబ్బా, మన్మోహన్ సింగ్ ఏంటి సార్?
ఆ,
సాయంత్రం పూట స్నాక్స్లో ఏం తింటాం?
సమోసా.
ఏ సూపర్.
వాడు ఏం చెప్పాడని సూపర్ అంటున్నారు నువ్వు?
సమోసా ఓసామా, సమోసా ఓసామా పిల్లాడు.
ఏ సమోసా నుంచి ఒసామా బిన్ లాడెన్ అమెరికా.
చూడు ఓసా, చూడు ఓసామా సమోసా. కూర్చోరా, నీకు ఈజీ క్వశ్చన్ అడుగుతా.
అడుగు.
ప్రపంచంలో అద్భుతమైన డాన్సర్ ఎవరు?
మైకేల్ జాక్సన్.
చప్పట్లో ఎంత బాగా చెప్పాడు. మీ ఊరు అందరూ.
ఎస్, తమ్ముడు బామ్మర్ది, చిన్న తమ్ముడు.
ఇప్పుడు మైకేల్ జాక్సన్ అమ్మమ్మ పేరు తాతయ్య పేరు చెప్పు.
అమ్మమ్మ పేరు సార్ సార్ ఒక్కసారి సార్ నెట్లో ఒక్క సార్ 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 ఒక్క నిమిషం టైం.
వేరే ఎవరికైనా తెలుసా? నీకు తెలుసా? చెప్పు.
మైకేల్ జాక్సన్ అమ్మ పేరు sir.
One two three four time up. కూర్చో. మా ఊరులో మా ఊరులో
అరే ఆ పోరం కాడికి పోరం కాడికి గంటలు గంటల టైం ఇస్తున్నావు, నాకు రెండు సెకండ్ల
డప్పు వాయించేటప్పుడు ఒకటి ఉంటే చేతిలో చూసావా?
బ్యాండు.
అది అది కనపడదు. కూర్చో. నీ క్వశ్చన్ అడిగినప్పుడు మాట్లాడు. సార్ లాస్ట్ క్వశ్చన్, భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది?
ఆ, ఓకే.
నేను చెప్తా సార్, నాకు తెలుసు, చదువుకున్న గ్రూప్ ఫోర్కు
తెలుసా? పంతొమ్మిది వందల డెబ్బై నాలుగా?
నలభై నాలుగు అట.
ఇలా నీ పేరు చెప్పని చెప్పరా నాకు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అంట.
అడుగు ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ పుట్టిన సంవత్సరం చెప్తున్నాడు.
ఏ సార్ రైట్ ఆన్సర్ సార్ చెప్తారు, జీనియస్.
ఆ, ఆ, స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటావా?
చెప్పండి సార్.
December thirty first.
December
December thirty first sir. అదెలా?
Gandhi తాత ఏం చెప్పిండ్రా?
ఏం చెప్పాడు?
ఏ రోజైతే ఆడది అర్ధరాత్రి రోడ్డు మీద పన్నెండు గంటలకు తిరుగుతుందో ఆ రోజు నిజమైన స్వాతంత్రం వచ్చిందని చెప్పిండు.
అవును,
ఆ రోజు మొగుళ్ళు ఆడోళ్ళు కలిసి మందాకు రోడ్డు మీద తిరుగుతారు, అందుకే స్వాతంత్రం వచ్చింది.
ఇది కాదు సార్.
ఆ
జూన్ తర్వాత ఏమొస్తుంది?
అల్లు అర్జున్ గారు వస్తారు.
ఎందుకు?
జూలై అల్లు అర్జునే కదా.
వాడి పనికి మాలి పాటి తెలివితేటలు ఉన్నాయి. జూలై తర్వాత ఆగస్ట్ పన్నెండు తర్వాత
ఆగస్ట్ పద్నాలుగు
పద్నాలుగు తర్వాత ఏ రైట్ ఆన్సర్.
పదిహేనా?
రే అన్ని లింకులు ఇచ్చి వాడు ఇక్కడ చెప్పాడు రా ఆన్సర్లు ఒకటైనా.
ఆన్సర్ నీకు ఇగో వినుకొండ ప్రజల సాక్షిగా చెప్తున్నాను.
సాక్షి కాకపోతే ఈనాడుగా కూడా చెప్పు
ఇగో ఇలాంటి వేస్తేనే మైక్ కనపడదు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే వీడికే ఉద్యోగం.
చెప్పు.
సారా లేరా సార్? సారీ సార్, మీరు మూడు క్వశ్చన్లు చెప్పారు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే వీడికే జాబ్. ఓకేనా తమ్ముళ్ళు? ఎక్కడికి వచ్చిన వాళ్ళల్లో ఏ ఊరు వాళ్ళు ఎక్కువ?
వినుకొండ గ్రంథాలయం ఏరియా వాళ్ళు ఎక్కువ.
గట్టిగా చెప్పట్లు. ఇప్పుడు అదే నోటితో ఈ ఆడాళ్ళు మగాళ్ళు వీళ్ళందరివి ఆధార్ కార్డు నెంబర్లు చెప్పు.
రే వాళ్ళ ఆధార్ కార్డు నాది నాకే తెలియదు, వాళ్ళది ఎట్లా తెలుస్తుందిరా?
One two three four, time up.
sir ఒక నిమిషం టైం కనుక్కొని నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి Sir.
Sir congratulation. జాబ్లో ఎప్పుడు వచ్చి జాయిన్ అవుతారు?
నేనెందుకు జాయిన్ అవుతా? మా పనోడు వచ్చి జాయిన్ అవుతాడు.
మీ పనోడు కోసం మీరు ఇంటర్వ్యూకి వచ్చారా? మీ ఇంట్లో ఇంటి పని, వంట పని, బట్టలు ఉతకడం, మీ ఆవిడతో కాపురం.
పనోడే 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 పనోడే.
సార్ సార్ సారీ సార్,
సార్ కంగ్రాట్స్.
ఆ.
ఇంతకు మీ పేరేంది సార్?
మిరపకాయల యాదగిరి.
మిరపకాయల యాదగిరి అంటున్నారు కదా సార్, మిరపకాయలు ఎందుకు ముంగట పెట్టుకున్నారు?
ఆ. వెనక పెడితే మండుతుంది కదా, అందుకని.
Okay bye. ఏంటి?
ఆ బావా.
ఎవరు మీ బావ?
బావా, ఈడెవడో మిరపకాయల యాదగిరి గారికి జాబ్ ఇచ్చిండు బావా.
బాబా.
బావ ఎవరు?
ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే బామ్మర్ది నువ్వా?
నేను.
మరి పొట్టినా కొడుకు?
ఆడెవడు మిరపకాయల యాదగిరి అంటే కదా, నీకు పెట్టిస్తా గుంటూరు మిర్చి.
ఎమ్మెల్యే బామ్మర్ది కాదా? Thank you, thank you so much.